2023వ సంవత్సరంలో మొత్తం movie industry in the country losses ఏవైతే వారు movie piracy వల్ల అది 22,400 కోట్లు. 2024లో కేవలం తెలుగు ఇండస్ట్రీని చూసుకుంటే వారికి 3,700 క్రోర్ లాస్ అయింది. పైరసీ గురించి మా కంప్లైంట్ వచ్చిన తర్వాత చాలా కష్టపడి Hyderabad city police cyber crime wing దాదాపు 4 నెలలు దర్యాప్తు చేసిన తర్వాత దేశంలోనే మొదటిసారిగా ఈ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. అందరికీ movie piracy అనేది ఏ విధంగా జరుగుతుంది, మెయిన్లీ రెండు రకాలుగా. ఇప్పటివరకు మనం ఒకటే అనుకున్నాం, కానీ రెండో ఎంఓ ఏదైతే ఉందో మోడస్ ఆపరెండై, అది చాలా విస్మయం కలిగించే అంశం. అది ఒకటేంటంటే థియేటర్స్లో వెళ్ళి క్యామ్ కార్డర్ ద్వారా రికార్డింగ్ చేసి ఆ మూవీని దాన్ని అప్లోడ్ చేసి సుస్థిరపరచడం. రెండవది hacking of servers of digital media houses. ఈ అంశం ఇప్పటివరకు ఎవరికి తెలియదు, సైబర్ క్రైమ్ వింగ్ వారు కనుక్కున్నారు. సో ఫస్ట్ దానికి వస్తే ఇప్పుడు దీన్ని ఇంకో చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇదంతా ఎవరు స్పాన్సర్ చేసి ఎవరు నడిపిస్తున్నారు? Mainly betting and gaming apps ఏవైతే ఉన్నాయో వారు ఇది స్పాన్సర్ చేస్తున్నారు. అది కూడా ఒక తెలియని విషయం, విస్మయం కలిగించే విషయం. ఆ లింక్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బయటపడింది. బెట్టింగ్ గేమింగ్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ప్రచారం ఇవ్వడానికి అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ప్లస్ ఈ మూవీస్ ద్వారా వారికి ఆ ప్రచారం చెందుతుంది. ఇంకా చాలామంది దాంట్లో అందుకే బెట్టింగ్ గేమింగ్కి అలవాటు పడుతున్నారు. సో క్యామ్ కార్డర్ పైరసీ ఏదైతే ఉందో దాని గురించి చెప్పాలంటే మాకు 5వ తేదీ జూన్ నెలలో ఈ సంవత్సరం Telugu film chamber of commerce project head వారి టీం వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. డిస్కస్ చేసి I said go into depth, ఈసారి వదిలేదు లేదు. ఏదైతే సినిమా రిలీజ్ అయిందో హిట్ the third case, ఈ రెండు కూడా పైరేటెడ్ వర్షన్స్ వన్ తమిళ్ బ్లాస్టర్స్ అనే వెబ్సైట్, 5 Movierulz మరియు వన్ తమిళ్ ఎంవి అనే వెబ్సైట్స్ పైన అప్లోడ్ అయ్యే ఉన్నాయి. కంప్లైంట్ ఇచ్చారు. సో కేసు నమోదు చేసుకున్న తర్వాత ఫస్ట్ అక్యూజ్డ్ ఎవరైతే మాకు దొరికారో అతని పేరు జానా కిరణ్ కుమార్, రెసిడెంట్ ఆఫ్ హైదరాబాద్. ఇప్పుడు ఇతను ఒప్పుకున్నాడు. అతను థియేటర్లో వెళ్ళి రికార్డింగ్ అంతా చేసిన తర్వాత సిరిల్ ఇన్ఫంట్ రాజు అతనికి టెలిగ్రామ్ దాని ద్వారా అప్లోడ్ చేసి పంపించాడు. దాని తర్వాత websites 5 Movierulz, 1 Tamil MV, 1 Tamil Blasters ఈ వెబ్సైట్స్ పైన కూడా అప్లోడ్ చేశాడు. ఇప్పటి వరకు 40 మూవీస్ అతను థియేటర్స్లో వెళ్ళి రికార్డ్ చేయడం అనేది జరిగింది. Cyril Infant Raju $150 to $500 per movie అతనికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ క్యామ్ కార్డర్ పైరట్స్ ఉన్నారో వాళ్ళు టికెట్స్ ఆన్లైన్ బుక్ చేసుకుంటారు. జేబులో కెమెరా సరిగ్గా స్క్రీన్ పాయింట్ అయ్యేటట్టు కూర్చొని ఆ రికార్డింగ్ అంతా ప్రక్రియ అంతా చేస్తాడు. రెండో ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఈ మోడస్ ఆపరాండీలో మాకు దొరికింది అర్స్లన్ అహ్మద్. ఇతను జహనాబాద్ బీహార్ చెందినవాడు. ఇతను కూడా ఆ రాష్ట్రంలో అక్కడ హిందీ, భోజ్పూరి ఆ ఏరియాకి సంబంధించిన సినిమాలన్నీ కూడా అతను ఈ విధంగా వెళ్ళి రికార్డ్ చేసి సిరిల్ ఇన్ఫంట్ రాజ్కి పంపిస్తా ఉన్నాడు టెలిగ్రామ్ ఛానల్లో. మూడో కీలకమైన వ్యక్తి ఎవరినైతే మేము అరెస్ట్ చేశామో అతని పేరు సుధాకరన్, సత్యమంగళం తమిళనాడుకి చెందినవాడు. ఇది కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ముగ్గురు అంటే they are agents అన్నమాట. మెయిన్ బాస్ దీంట్లో Cyril Infant Raj Amal Das, resident of Karur. దీంట్లో ఆదాయం బాగుందని, ఒక ఈజీ వే ఆఫ్ లివింగ్ అని ఆయన ఎక్స్పర్టీస్ ఏదైతే ఉందో Telugu, Tamil, Malayalam, Kannada, Hindi and English లాంగ్వేజెస్లో వచ్చే మూవీస్ అన్నీ కూడా ఏజెంట్స్ పెట్టుకొని ఈ విధంగా అన్ని పైరేటెడ్ మూవీస్ అన్ని తెచ్చుకొని అతను ఈ వెబ్సైట్స్లో అప్లోడ్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాడు ఇల్లీగల్గా. ఈ వెబ్సైట్స్ అన్ని కూడా ఇక దొరకకుండా దాన్ని మాస్ చేసి నెదర్లాండ్స్ ఐపీ అడ్రస్తో ఆపరేట్ చేస్తున్నాడు. He was shocked that police could reach him. Gaming and online betting platforms ఏవైతే ఉన్నాయో అవి ఇతనికి $10,000 US, almost 9 lakhs per month ఒక శాలరీ లాగా పే చేస్తుంది. కేవలం ఒక వెబ్సైట్లోనే 550 మూవీస్ గత 5 సంవత్సరాల్లో అతను అప్లోడ్ చేసి ఉన్నాడు. 10 క్రిప్టో కరెన్సీ వాలెట్స్ అతని దగ్గర ఉన్నాయి. ఇక్కడ చూస్తే అతని సిరిల్ రాజ్ది ఈ వెబ్సైట్స్ అన్ని కూడా అతను ఆపరేట్ చేస్తున్నాడు. మూవీస్ ఏవైతే స్టోర్ చేసుకున్నాడో అతని హార్డ్ డిస్క్లో వివరాలు ఈ విధంగా చూడండి. కుబేరా ఇక్కడ ఉంది, Bun Butter Jam, Mister Mrs Mister, Sitare Zameen Par, ఇటువంటివన్నీ కూడా అతని దగ్గర అన్ని 550 movies in the last 4 years. So chats, payments గురించి ఏ మూవీ ఎక్కడ అప్లోడ్ అయింది, కన్నప్ప చూడండి అనేది చూస్తున్నాను. బెట్టింగ్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయ్యి బెట్టింగ్ ఆడితే వాళ్ళకి ఆదాయం, వాళ్ళు అది పెరిగితే వీళ్ళకి పేమెంట్ పెంచుతారు. ఆ లింక్ ఒకటి అర్థం చేసుకోవాలి. Cyril Raj use torrent software for sharing. So ఈ విధంగా ఇది మొత్తం అతను ఏ విధంగా షేర్ చేసుకుంటున్నాడు పబ్లిక్తో, అంటే ఫర్ పబ్లిక్ వ్యూవింగ్ అనేది ఇది చూడొచ్చు. నెక్స్ట్ ఈ విధంగా కుబేరా మూవీ కూడా ఈ విధంగా అతని హార్డ్ డిస్క్లో దొరికింది. So these are camcorder recorded. So ఇది MO1 సంబంధించిన వివరాలు ఇవి.